Welcome to studiontelugu. శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ కొత్త సంవత్సరం నాడు స్వామివారి సేవలో పాల్గొనడం ఆనందంగా ఉందని, ఇరు రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఇరు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని స్వామివారి ఆశీస్సులు కోరానని తెలిపారు.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం ఈరోజు ఉదయాన్నే దర్శించుకోవటం జరిగింది. ఇరు రాష్ట్రాలు, ఇటు ఆంధ్ర అటు తెలంగాణ, తెలుగు ప్రజలందరూ ఎక్కడ ఉన్నా అందరూ సుభిక్షంగా ఉండాలని, రెండు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని భగవంతుడిని కోరుకోవటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధిగా తెలంగాణ రైజింగ్ ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంతో పోటీ పడుతున్న స్థాయిలో ఎదుగుతూ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా, సంక్షేమ పరంగా, ఆర్థిక రాజకీయ పరంగా బాగా అభివృద్ధి చెందాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకోవటం జరిగింది.
ఇప్పుడు అప్పుడు కృష్ణరాజు గారికి ఇష్టదైవం, ఆ కలి కృష్ణరాజు గారికి ఇష్టదైవం, కులదైవం ఆ వెంకటేశ్వర స్వామి గారు.
తీశారు రాండి మా అమ్మ, తీశారు. వదిలే, వదిలే, మేము మాట్లాడాము. ఇబ్బంది పెట్టండి, జరగండి అమ్మా. తీస్తే జరగండి అమ్మా, జరగండి.
ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చేసి ఆయన దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళము. సో తర్వాత నేను ఇంకా రాలేదు, ఇప్పటి వరకు సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఒకసారి ఆయన ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడే వెళదాం అనుకున్నాను. ఆయన దగ్గర నుంచి నాకు పిలుపు వచ్చింది. ఒక బట్టి గారి ఫ్యామిలీ, వారి అబ్బాయి, మా పాప ఫ్రెండ్స్ బాగా, వారి ఫ్యామిలీ ఫ్రెండ్స్ వారు నిన్ను ఫోన్ చేసి మేము వెళ్తున్నాము మీరు రావాలి అని నందిని గారు చెప్తే నేను వెంటనే రావటం జరిగింది ఇక్కడికి. అదే దేవుడి యొక్క మహిమ. ఆయన్ని కొలిస్తే ప్రతి ఒక్కరికి ఆయన దీవెనలు ఉంటాయి, ఆయన ఆశీస్సులు ఉంటాయి. అందరూ ఆయురారోగ్య అక్కడి నుంచి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా మా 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 కుటుంబం, మీ అందరూ మా కుటుంబం, తర్వాత మా ఫ్యాన్స్ అందరూ బాగుండాలి. అలాగే ప్రభాస్ గారు కూడా ఆయురారోగ్యంతో అష్టైశ్వర్యంతో వర్ధిల్లాలని దీవించని కొండమించి ఆయనకి. నెక్స్ట్ రాజాసాబ్ కూడా పెద్ద హిట్ అవుతుంది. అది మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి.
ఓ
ఆ మూవీని పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను నేను.
ప్రభాస్ గారి పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
పెళ్ళి అదే వెంకటేశ్వర స్వామి ఆయనే చేస్తారు. నేను ఆయన నమ్ముకుంటే దైవ దైవాజ్ఞ ఉండాలి కదా, ఆయన దైవాజ్ఞ ఉంది.
ఎప్పుడు ఏమో?
బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నేను కొండ మీద ఉన్నాను అని. అక్కడి నుంచి ఆయనకు బ్లెస్సింగ్స్ ఇచ్చాను నేను. ఆయన ఆశీస్సులతో రేపు తొమ్మిదో తారీఖుని రాజాసాబ్ సినిమా మీ అందరూ ఆదరించి దాన్ని పెద్ద హిట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. Thank you మీ అందరికీ కూడా.